నిజమైన విశ్వాసం కోసం తన భవిష్యత్తునే త్యాగం చేసిన క్రైస్తవ సైనిక అధికారి. ధైర్యం, నమ్మకం, విశ్వాసం, పరీక్షలు అన్నింటినీ లోతుగా తాకే ఒక నిజమైన యథార్థ సంఘటన ఇది. భారతీయ సైన్యంలో పనిచేసిన ఒక క్రైస్తవ సైనిక అధికారి యొక్క కథ, లెఫ్టినెంట్ శామ్యూల్ కమలేష్ గారి కథ. ఒక నిర్ణయం కోసం ఆయన ఉద్యోగం, భద్రత, భవిష్యత్తు, పెన్షన్ అన్నీ కోల్పోయారు. కానీ ఒక విషయం మాత్రం వదలలేదు, తన విశ్వాసం. శామ్యూల్ కమలేష్ తమిళనాడు జిల్లాలో జన్మించారు. శామ్యూల్ చిన్నప్పటి నుంచే ఒక భక్తిగల క్రైస్తవ కుటుంబంలో పెరిగారు. ఆయన చిన్నప్పుడు ఇంట్లో తరచూ వినిపించే ఒకే మాట, దేవుడు నిన్ను ఒకరోజు దేశానికి సేవ చేసే స్థానం వరకు తీసుకువెళ్తాడు. చర్చిలో పెరిగిన చిన్న బాలుడికి దేశ సేవ అంటే ఏంటో అవగాహన లేకపోయినా హృదయంలో ఒక చిన్న విత్తనం నాటబడింది. తన కష్టమైన చదువు, శిక్షణ, ఎన్సీసీ అనుభవాలతో శామ్యూల్ చివరకు రెండు వేల పద్నాలుగులో ఇండియన్ మిలిటరీ అకాడమీ ఐఎంఏలో డెహ్రాడూన్లో అడుగుపెట్టారు. రెండు వేల పదిహేడులో అతడు థర్డ్ క్యావలరీ రెజిమెంట్ లో కమిషన్డ్ ఆఫీసర్ గా నియమితులయ్యారు. తన బ్యాచ్ వాళ్ళందరూ అతన్ని ఒక మాటతో గుర్తుపెట్టుకున్నారు, discipline, straight forward, fearless officer. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు Punjab border, Rajasthan sector, Jodhpur Cantt field posting లో సాహసం, ధైర్యం, నిర్ణయం అన్ని చూపించారు. తన సుపీరియర్ ఆఫీసర్ అతన్ని ఒక ఫార్మర్ అప్రైజల్ లో ఇలా రాశారు, one of the finest young officer of the regiment. అంతటి భవిష్యత్తు ఉన్న ఈ యువ అధికారి ఒకరోజు ఇలాంటి గొప్ప పరీక్షను ఎదుర్కోవాల్సి వస్తుందని ఎవ్వరికీ తెలియదు. సమస్య మొదలైన స్థలం రెండు వేల పంతొమ్మిదిలో Ambala cantonment regimental prayer hall. ఆర్మీలో ఒక ముఖ్యమైన సంప్రదాయం ఉంది, సర్వ ధర్మ స్థల్. అంటే అన్ని మతాలు కలిసి ఐక్యంగా ప్రార్థన చేసుకునే స్థలం. సైనికులు వారానికి ఒకసారి అక్కడికి వెళ్ళాలి. అదే సమయంలో హిందూ, సిక్ పూజా విధుల్లో పాల్గొనాలి అనే ఆదేశాలు వచ్చాయి. శామ్యూల్ సున్నితంగా ఇలా చెప్పారు, I respect all religions, I follow army discipline, but I cannot participate in worship rituals that violates my ChristianFaith. ఆ ఒక్క మాట అతని జీవితాన్ని మార్చింది. ఆయన అన్న మాట, నేను ప్రతి మతాన్ని గౌరవిస్తాను, ఆర్మీ రూల్స్ ను కూడా పాటిస్తాను, బట్ నేను విగ్రహాలకు ఆరాధన చేయను. ఈ ఒక్క మాట అతని జీవితాన్ని మార్చింది. రెండు వేల ఇరవైలో అంబాలా హెడ్ క్వార్టర్స్ లో శామ్యూల్ పై అఫీషియల్ నోట్ పెట్టబడింది, డిసోబీడియన్స్ ఆఫ్ లాఫుల్ కమాండ్. అతనికి counselling, formal warnings, court of enquiry అన్ని ఇచ్చారు. కానీ శామ్యూల్ చెప్పిన ఒక్క మాట, if worship is mandatory then it is no longer సర్వధర్మ, it becomes forced dharma. ఈ నోట్ వచ్చిన కొన్ని రోజులకే నార్త్ కమాండ్ హెడ్ క్వార్టర్స్ నుండి శామ్యూల్ ను విధుల నుండి తొలగించారు. శామ్యూల్ ను విధుల నుండి తొలగించిన వెంటనే no pension, no benefits, dismissed for gross indiscipline, తీవ్ర క్రమశిక్షణ రాహిత్యం అనే శాశ్వత ముద్ర పడింది. ఏడు సంవత్సరాల శ్రమ ఒక్క క్షణంలో ముగిసిపోయింది. శామ్యూల్ బయటకు వచ్చినప్పుడు అతని చేతిలో ఒకే వస్తువు ఉంది, అది పరిశుద్ధ గ్రంథం Bible. అతను చెప్పిన మాటలు, I lost my uniform but I did not lose my faith. అతను అక్కడితో ఆగకుండా ప్రార్థన చేస్తూ ఢిల్లీ హైకోర్టును కూడా ఆశ్రయించారు. శామ్యూల్ పిటిషన్ వేశారు, Article twenty five freedom of religion, army cannot force worship rituals. Court అతని నిజాయితీని మెచ్చిన తీర్పు మాత్రం ఇలా వచ్చింది, army disciplines is supreme, Personal belief cannot override uniform rules. సైనిక క్రమశిక్షణ అత్యున్నతమైనది, వ్యక్తిగత నమ్మకాలు నియమాలను అధిగమించలేవు. సుప్రీంకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ని ఇచ్చింది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. తుది తీర్పులో ఇలా పేర్కొంది, He's unfit for army discipline. అంతే, ఏడు సంవత్సరాల సేవ, ఐదు సంవత్సరాల కోర్టు ప్రయాణం ఒక్క తీర్పుతో ముగిసిపోయింది. క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ మరియు విశ్వాసులు ఇలా అన్నారు, He lost his job but he did not lose his faith. Samuel case ఇండియాలో ఒక భారీ చర్చకు దారితీసింది. మత స్వేచ్ఛ వర్సెస్ సైనిక క్రమశిక్షణ, ఐడాలట్రీ వర్సెస్ క్రైస్తవ సిద్ధాంతం, personal rights versus national uniformity. Media debates మరియు సోషల్ మీడియా స్ట్రామ్స్ మొదలయ్యాయి. ఒక సైనికుడు అన్న మాట దేశాన్ని కదిలించింది. A soldier may lose his life but he must not lose his faith. Samuel తన చివరి ఇంటర్వ్యూలో ఇలా అన్నారు, If I bow once for fear, I will bow forever, so I bowed only to Christ. నేను భయంతో ఒక్కసారి తలొగ్గితే నేను ఎప్పటికీ తలొగ్గాలి, కాబట్టి నేను క్రీస్తుకు మాత్రమే తలొగ్గుతాను. విశ్వాసం అంటే ఇది, ధైర్యం అంటే ఇది. కష్టంలో కూడా ఒంటరిగా నిలబడ్డారు. ఒంటరి వాడిని దేవుడు వెయ్యి మందిగా చేయును అనే వాక్యం దేవుడు శామ్యూల్ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రజలు, విశ్వాసులు, సంఘం అతని వెంట నిలబడాలి. Dear sir, we salute Lieutenant Samuel Kamalesan. ప్రార్థిద్దాం. ప్రభువా, దేశానికి సేవ చేయాలనే తన పిలుపు కోసం తన భవిష్యత్తును త్యాగం చేసిన శామ్యూల్ గారి జీవితాన్ని నీ చేతుల్లో పెడుతున్నాం. అతనికి నూతన ద్వారాలు తెరువుము. నీతిమంతుని శ్రమ వృధాగా పోదు అనే వాగ్దానం అతని జీవితంలో నెరవేర్చుము. మన దేశంలోని ప్రతి క్రైస్తవ సైనికుడిపై నీ రక్షణ, జ్ఞానం, ధైర్యము ఉండాలి. సత్యం కోసం నిలబడే ప్రతి మనసుకు నీ శాంతిని, నీ బలాన్ని చేకూర్చుము. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.